పెమ్మసాని చంద్రశేఖర్ గారి సూచనల మేరకు మన పత్తిపాడు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలో మీటింగ్ పెట్టాం. బయ్యర్స్తో, తర్వాత సీసీఐ వాళ్ళతో అందరితో మీటింగ్ పెట్టాం. మనకున్న ఈ చిన్న సమస్య గుగ్గి పత్తి అనేటువంటి దానికి సంబంధించి అక్కడ మార్పులు ఏంటంటే సాధ్యమైనంత వరకు దాన్ని తీసుకుంటారు. ఒకవేళ తీసుకోలేదనుకుంటే మిల్లర్సే బోయర్లు పెట్టి వాటిని కొద్దిగా జల్లెడ పట్టించి దాన్ని తీయించేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీకేం పైసా కూడా తీసుకోరు. ఎంఎస్పి వచ్చేటట్లు ఎనిమిది వేల నూట పది వచ్చేటట్లు చేస్తారు. ఇంకోటి కూడా మొన్న కురిసిన వర్షాలకి ఏడు వేల ఐదు వందల తొంభై రూపాయలు ఇస్తున్నారు. నిన్న మీటింగ్లో మాట్లాడాము, నిన్న వర్షానికి అయిపోయింది, ఇప్పుడు వచ్చే పికింగ్ అంతా మంచి పత్తే కాబట్టి మీరు ఎనిమిది వేల నూట పది అందరూ కూడా ఎనిమిది వేల నూట పదే డిమాండ్ చేయండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే అగ్రికల్చర్ పత్తిపాడు మార్కెట్ కమిటీ యొక్క గౌరవ డైరెక్టర్లు కూడా ప్రతి సెంటర్ దగ్గర ఇద్దరిద్దరు చొప్పున పెట్టాము. ఇంకోటి టెస్ట్ చేసేటటువంటి మిషన్లో కూడా ఏదో ఫాల్ట్ ఉందన్నారు. అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ నుంచే మీకు టెస్టింగ్ మిషన్ పంపిస్తాము, దాని ద్వారా కూడా చూస్తాము. ఏ పక్షాన రైతుకు ఒక్క పైసా కూడా నష్టం కలగకూడదు అన్నది ముఖ్యమంత్రి గారి ఆదేశం. కాబట్టి ఆ రకంగా పత్తి పత్తి పండించిన రైతులను కూడా ఆదుకుంటాం. Thank you.